చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి. ముందు వైపు వెళ్ళి చూద్దాం మనం. ఫ్రెండ్స్, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నామండి. ఇప్పుడైతే మనం ఇక్కడ సీఎం గారి ఇంటి దగ్గర పనులైతే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి అనమాట. అలాగే ఈ సిక్స్ రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయండి. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం మొత్తం ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే సీఎం గారి ఇంటి పనులు కూడా చాలా స్పీడప్ అయితే ఉందండి. అది కూడా ఒకసారి మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలోనే జాయిన్ అవ్వండి. పదండి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఈ సైడ్ డ్రైనేజీ పనులు అయితే స్పీడ్గా అనేది జరుగుతుందండి. చూడొచ్చు మీరు. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు, ఈ మొత్తం డ్రైనేజీ ఆ చివరి దాకా అయితే పూర్తి చేస్తున్నారండి. ఆల్మోస్ట్ సగం దాకా అయితే పూర్తి అయిపోయింది. అలాగే మనం సీఎం గారి ఇంటి దగ్గరికి కూడా వెళ్ళి చూద్దామండి. అండి చూస్తున్నారు కదండి, పనులు అయితే చాలా స్పీడప్ అయితే చేశారండి. ఈ సిక్స్ రోడ్డుకి అయితే చాలా వరకు పనులు అయితే జరుగుతున్నాయి వేగంగా, చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదండి, ముందు ఇక్కడ ఐరన్ బెండింగ్ రాడ్ వర్క్ అయితే చేస్తున్నారనమాట డ్రైనేజీకి. కొన్ని కొన్ని చోట్ల పెడుతున్నారు అనమాట. ఇప్పుడైతే ఇక్కడే క్రియేట్ చేస్తున్నారు, ఇక్కడే రాడ్ బెండింగ్ వర్క్లు కూడా చేస్తున్నారు, చూడొచ్చు. చూస్తున్నారు కదండి, ముందు వైపు వెళ్ళి చూద్దాం మనం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా చాలా వరకు పూర్తయింది. మొన్న మనం వచ్చినప్పుడు కూడా ఇంత నేను కొంచెం అప్డేట్ అయితే ఇద్దామని ఇప్పుడు జరిగి ఇప్పటికి చాలా మార్పు వచ్చిందన్నమాట ఈ డ్రైనేజీ పనుల్లో అయితే. చూడొచ్చు మీరు, ఇక్కడ కూడా పూర్తయిపోయింది. డ్రైనేజీ పనుల్లో అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. ఎక్కడా కూడా అసలు చాలా స్పీడప్ అయితే చేశారనమాట డ్రైనేజీ వర్క్స్. ఇక్కడ దాకా పూర్తి చేశారండి. ఆల్మోస్ట్ సగం దాకా అయితే పూర్తయింది. మనం ఇంకా ముందు అదిగోండి సీఎం గారి ఇంటి దగ్గర చూడొచ్చు మీరు. ఆల్రెడీ మనకి ఫస్ట్ ఫ్లోర్ అనేది కూడా కనిపిస్తుందండి. ఒకసారి వెళ్ళి చూద్దాం మనం. చూస్తున్నారు కదండి, సీఎం గారి ఇంటికి చాలా వరకు మార్పులు అయితే చూడొచ్చు మనం. మనం ఇంతకుముందు ఎప్పుడో పెట్టుకున్నామండి సీఎం గారి ఇంటికి సంబంధించిన వీడియో. చూస్తున్నారు కదా, సైడ్ వాల్ కూడా చాలా వరకు నిర్మించేశారండి. అలాగే ఇక్కడ కూడా ఇంటి పని చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్ దాకా పూర్తయ్యేలా ఉంది. చూస్తుంటే చాలా స్పీడ్గా చేస్తున్నారండి వర్కర్లు అయితే. చూడొచ్చు ఇల్లు కూడా ఎలా ఉందో, మనం కొంచెం క్లోజ్కి వెళ్ళి చూద్దాం అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఎన్ టెన్ రోడ్ అనమాట. ఇక్కడ కూడా గతంలో నిర్మించిన డ్రైనేజీలే అండి. ఇక్కడ కూడా పనులు అనేవి చాలా వేగంగా జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. మనమైతే కొంచెం క్లోజ్కి వచ్చామండి. చూస్తున్నారు కదండి, సీఎం గారి ఇంటి ఒక రూపం అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే సైడ్ వాల్ కూడా చూడొచ్చు మీరు, చాలా ఎత్తుగా నిర్మిస్తున్నారండి. ఇటువైపు కూడా ఇంకా ముందు నిర్మిస్తారనమాట. చూడొచ్చు ఎంతమంది వర్కర్లతో పనులు జరుగుతున్నాయో. రాడ్ బెండింగ్ వర్క్స్ కూడా ఇటువైపే జరుగుతున్నాయి అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్కి స్లాబ్కి అయితే సెంటరింగ్ అనేది చేస్తున్నారండి. చూడొచ్చు, ఐరన్ పరంజాలు కూడా వేసారనమాట హైట్గా. అలాగే ఇక్కడ కూడా వాల్ అనేది నిర్మించేశారు. మొత్తం భారీ మిషనరీతో అయితే పనులు జరుగుతున్నాయండి. చూడండి వర్కర్స్ కూడా ఎంతమంది ఉన్నారు చూస్తున్నారు కదండి. చూడండి, చూస్తున్నారు కదండి. మనమైతే కొంచెం క్లోజ్కి వెళ్ళి చూద్దామండి. చూస్తున్నారు కదండి, ఇల్లు కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఈ చివర ఉందండి. భారీ మిషనరీతో అసలు వర్కర్లు అయితే చాలా మంది ఉన్నారండి. అసలు మీరే చూడొచ్చు ఎంతమంది వర్కర్లు ఉన్నారు. దాదాపు సైట్లో మనకి ఒక రెండు వందల మంది పైనే కనిపిస్తున్నారండి.
ఈ వర్క్లు అయితే మీరు చూసారని అనుకుంటున్నాను అండి. కెమెరా కూడా ఎక్కువ షేక్ చేయకుండా అయితే చూపిస్తున్నాను అనమాట. అలాగే మనం అయితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాండి. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఇంకా క్లోజ్గా వచ్చామండి. చూస్తున్నారు కదా, సైడ్ ప్రహరీ వాళ్ళు అయితే చాలా ఎత్తుగా నిర్మాణం నిర్మాణం అనేది చేస్తున్నారండి. అలాగే ఇక్కడ నుంచి మీకు క్లారిటీగా కనిపిస్తుంది, చూడొచ్చు. ఈ రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ ఇవన్నీ అసలు ఇల్లు అయితే చాలా త్వరగా అయితే పూర్తి అయిపోద్దండి. మనకి ఇంకొక one or one month twenty days అలాగైతే కంప్లీట్ అయిపోద్దాం అనమాట. నెల ఇరవై రోజులు అలా అయితే పట్టిద్దండి. ఇదిగోండి ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ చూడండి చేస్తున్నారు. ఇవైతే ఎస్ఆర్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఈ హై టెన్షన్ వైర్ లైన్స్ని కూడా చేంజ్ చేస్తారండి. ఆల్రెడీ మనకి దానికోసం కూడా ఇక్కడ చూడొచ్చు, ఇంకొక టవర్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. ఈ హై టెన్షన్ వైర్ లైన్స్ని కూడా తీసేస్తారనమాట. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి ఇక్కడ మనకి ఈ ఇంటికి వెనకమాలే మనకి హై టెన్షన్ వైర్ అయితే వస్తున్నాయి కదండి ఆ టవర్స్. వాటినైతే ఇక్కడ నుంచి మళ్ళిచ్చి ఇట్లాగైతే మళ్ళిస్తారండి. ఆల్రెడీ మనం చూసాం ఇంతకుముందు కూడా కొన్ని సైట్లకి అడ్డుగా ఉంటే మళ్ళించడం. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ హై టెన్షన్ వైర్స్ అనేవి ఇలాగా మళ్ళిస్తారనమాట. అటువైపు ఒక టవర్ కూడా నిర్మాణం చేస్తున్నారండి. ఎందుకంటే మన సీఎం గారి ఇంటికి వెనకమాలే హై టెన్షన్ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటినైతే ఇదిగోండి చూస్తున్నారు కదండి, అది వాటినైతే అటువైపుకి మళ్ళిస్తారండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లు అయితే చాలా త్వరగానే పూర్తి అయిపోయేలా ఉంది. చాలా వరకు మీరే చూడొచ్చు ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది ఏంటి అనేది. పనిలో చాలా వేగంగానే చేస్తున్నారండి వర్కర్లు కూడా. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, ఆ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆ టవర్ దగ్గరికి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పనులు అయితే ఈ సైడ్ ప్రహరీ వాళ్ళు కూడా నిర్మించేశారనమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే మీరు ఈ టవర్ నిర్మాణం అనేది చేస్తున్నారండి, అది కూడా చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ టవరు మనకి సీఎం గారి ఇంటి వైపు టవర్ అయితే ఒకటి ఉండిద్ది కదండి, దానికోసం అయితే మార్చడం కోసం అయితే దీన్ని అనేది చేస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇలాగ టవర్ అయితే సైట్లో నుంచి వెళ్ళిద్ది అనమాట. అలాగే వాల్ ఇక్కడ కూడా నిర్మించేశారు చూడొచ్చు, చాలా ఎత్తైన వాల్ అనమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇలాగైతే నిర్మాణం చేస్తున్నారండి టవరు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ లైన్స్ని అయితే మనకి ఇలాగైతే మారుస్తాను అనమాట. అటువైపు ఉన్న లైన్ని ఇలాగ డైవర్ట్ చేసి ఇక్కడ నుంచి మనకి ఇలాగైతే ఇక్కడ ఇంకో టవర్ నిర్మించి దాన్ని అయితే అటువైపుకి మళ్ళిస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సైట్లో ఉందన్నమాట ఎగ్జాక్ట్గా మనకి టవరు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, వాళ్ళు కూడా నిర్మించడం పూర్తయింది. ద్వారం అయితే ఇటువైపు ఉందండి, సైట్లోకి ఎంట్రన్స్. సరే, ఇదంతా గతంలో నిర్మించింది అనమాట. ఇదైతే బాగానే ఉందండి, ఇంతకుముందు నిర్మించిందే. అలాగే ఇక్కడ నుంచి ఒకసారి ఇటువైపు చూస్తే ఇక్కడ నుంచి కొత్తగా నిర్మిస్తున్నారు అనమాట. ఇది ఫ్రెండ్ మన ఈ సిక్స్ రోడ్లో జరుగుతున్న డ్రైనేజీ వర్క్స్. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా చాలా వరకు ఈ ఇరవై రోజుల్లో చాలా మార్పు అయితే వచ్చిందండి. ఇల్లు ఒక రూపం కూడా కనిపిస్తుంది అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది. అలాగే ప్రహరీ వాళ్ళు కూడా నిర్మించేశారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మనమైతే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. Thanks for watching friends.